ఈ నెల 16వ తేదీన చౌడారం గ్రామంలో వాటర్ షెడ్ యాత్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు స్పెషల్ ఆఫీసర్ జయదేవ్ తెలిపారు. కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులకు నీటి పొదుపు వల్ల కలిగే లాభాల గురించి ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు తెలియజేయడం జరుగుతుందన్నారు. అంతేకాకుండా వాటర్ షెడ్ నిర్వహణ, దానివల్ల కలిగే ప్రయోజనాల గురించి వివరించడం జరుగుతుందన్నారు. ఈ వాటర్ షెడ్ ద్వారా జీవనోపాధుల కార్యక్రమం కింద చాలా రకాల యూనిట్లు ఇవ్వడం జరిగిందని, వాటిని కూడా ప్రదర్శించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులతో పాటు పరిసర ప్రాంతాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చౌడారం గ్రామంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
డిఆర్డిఏ సిద్దిపేట జయదేవ్ నా పేరు. 16వ తేదీ రోజు ఈ చౌడారము గ్రామం లోపల వాటర్ షెడ్ యాత్ర అనేటువంటి ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాటర్ షెడ్ నిర్వహణ, యాక్చువల్గా వాటర్ షెడ్లో ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి, నీటి పొదుపు వలన జరిగేటువంటి లాభాలు ఏంటి అనేటువంటిది ప్రధానంగా యాత్రలో చెప్పడం జరుగుతుంది. ఆ యాత్ర, ఆ కార్యక్రమము ఈ గ్రామంలో మన చౌడారం గ్రామంలో ఉదయం 16వ తేదీ రోజు ఉదయము 8 గంటలకు మొదలుపెట్టి 11, 11:30 వరకు నిర్వహించడం అనేది జరుగుతుంది. దీంట్లో భాగంగా గ్రామంలో ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ఆల్రెడీ వాటర్ షెడ్ చేసినటువంటి పనుల దగ్గరికి తీసుకెళ్లడం జరుగుతుంది రైతుల్ని. తర్వాత కొత్త వాటర్ షెడ్ ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం అనేటువంటిది ఆ రోజే జరుగుతుంది. తర్వాత వాటర్ షెడ్ నిర్వహణ, దానివల్ల వచ్చేటువంటి ప్రయోజనాల మీద వివరించడం, ఒక మీటింగ్ రూపంలో వివరించడం అనేటువంటిది జరుగుతుంది 16వ తేదీ రోజు. అది కాకుండా వాటర్ షెడ్ ద్వారా జీవనోపాధుల కార్యక్రమం కింద కూడా చాలా రకాల యూనిట్స్ అనేటువంటివి గ్రామాల్లో ఇవ్వడం జరిగినాయి. వాటి ప్రదర్శన కూడా ఆ రోజు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి చౌడారము మరియు ఇతర వాటర్ షెడ్ గ్రామాల ప్రజలందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఆ రోజటి కార్యక్రమంలో అందరూ ఎక్కువ సంఖ్యలో, అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.